నమస్తే, GVR talks లోకం తీరు. కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని వీళ్ళు కల్తీ చేస్తున్నారంటే నిజంగా వీళ్ళు సామాన్యులు కారని చెప్పాలి. వీళ్ళు నెయ్యి అనేది మనకు తెలిసినంత వరకు దాని రేటు కేజీకి వచ్చి 1000 నుంచి 1200 వరకు ఉంటుంది, 1200 వరకు ఉంటుంది నెయ్యి అనేది. అట్లాంటిది భక్తులకు పెట్టే ప్రసాదంలో చౌక అంటే తక్కువ రేటు మనం ఖరీదు చేయాలనే ఆలోచన తప్పుడు ఆలోచన. కేజీకి వచ్చి 320 రూపాయలకి టెండర్ పిలిచి వాళ్ళకి అప్పచెప్పి నిజంగా భక్తులకు మనోభావాలని దెబ్బతీశారు. వందల కోట్ల రూపాయలు ఉండిలో వేసి భక్తులు దేవుని ప్రసాదాన్ని ఎంతో ఇష్టపూర్వకంగా భక్తి శ్రద్ధలతో తిరుపతి వెళ్ళామంటే ఒక లడ్డు తీసుకురావాలి అనే దృఢ సంకల్పంతో ఉంటారు. అట్లాంటి లడ్డు ప్రసాదాన్ని కేజీ నూనె 320 రూపాయలకి టెండర్లో ఇచ్చి మీరు భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశారు. 320 కంటే వాడు నాచి రకం కల్తీ ఇవ్వకుండా ఎలా ఉంటాడు? వాడికి ఎక్కడి నుంచి వస్తుంది మీకు? ఆల్ఫా అనే కంపెనీకి 320 రూపాయలు కేజీకి మీరు టెండర్ అప్పచెప్పితే అతను జంతువుల కళేబరాల నుంచి వచ్చే కొవ్వుని, ఫ్యాట్ని కరిగించి అది కలపడము, ఫిష్ ఆయిల్ కలపడము, మళ్ళీ వెజిటేబుల్ ఆయిల్ కలపడము, ఇలా తన ఇష్టం వచ్చిన రీతిలో, తనకు అనుకూలమైన రీతిలో ఆ లడ్డు ప్రసాదాల్లో అట్లాంటి నెయ్యిని, కల్తీ నెయ్యిని సప్లై చేస్తున్నారు. దేవుడికి సమర్పించే ప్రసాదంలోనే వీళ్ళు కల్తీ చేస్తున్నారంటే ఇంకా రోజు మనం తినే ఆహారంలో ఎంత కల్తీ ఉంటుందో మన ఆలోచిస్తే మన ఊహకు కూడా అందదు. అట్లాంటి కల్తీ జరుగుతుండొచ్చు నాకు తెలిసినంత వరకు. ఈ కల్తీ అనే విషయం ఎన్డీడీబీ రిపోర్ట్లో బట్టబయలైంది. అసలు మనకి రోజు ఎంత అవసరం ఉంటుంది, ఎన్ని టన్నులు కావాలి అంచనానే లేదు. అతని దగ్గర ఎంత సప్లై చేయగలడో, మనకి ఎంత డిమాండ్ ఉన్నది అంచనా కూడా వేయకుండా అతనికి అప్పచెప్పారు. అతను డైలీ మనకి ఇంచుమించు 10 టన్నులు నెయ్యి అవసరం ఉంటుంది. ఇప్పుడు అతను ఎంతకాలం సప్లై చేయగలడు, అతను ఎంత సమర్థత ఉంది అని ఆలోచించలేదు. ఇచ్చేశారు, తక్కువ రేటుకు వస్తుంది కేజీ 320 రూపాయలు అని చెప్పేసి. అతను నచ్చిన దారుల్లో ఎతికి ఎక్కడో ఫారెన్ అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి దిగుమతి చేసుకొని సప్లై చేశారంట. అవుట్ ఆఫ్ కంట్రీ అంటేనే వాళ్ళు మన శుచి శుభ్రత అనేది ఉండదు. వాళ్ళు మనకి స్వచ్ఛమైన ఇప్పుడు నెయ్యి కావాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి జాగ్రత్తలు వాళ్ళు పాటించరు. అట్లాంటిది అతను దిగుమతి చేసుకొని సప్లై చేశారు. ఈ సప్లై అనేది మన నాయకులకి తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి అదే కంటిన్యూ చేశారు. ఇప్పుడు ప్రమాణం చేస్తారంటారు. నమ్మకాలు లేనోడు వచ్చి ఎన్ని ప్రమాణాలైనా చేస్తాడు. దానివల్ల ఉపయోగం ఏముంటుంది? ఏమన్నా ఉంటుందా? ఇప్పుడు హిందువుల మనోభావాలు, ఎంతో కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసినట్లే కదా. ఇట్లాంటిది చేయడానికి ముందు మనము భక్తులు ఎంతోమంది ఇంతకుముందు కంప్లైంట్లు చేయడం జరిగింది, ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది, లడ్డు నాణ్యత, రుచి, క్వాంటిటీ తగ్గినాయి అని చెప్పేసి. అప్పుడే ఆలోచించి సరి చేసినట్లయితే బాగుండేది. అంటే ఇట్లాంటివి ఏంటంటే భక్తులను ఎంతో తీవ్రంగా కలత చెందిస్తాయి. లడ్డు కొని ప్రసాదం తిందామంటేనే అనుమానపడే పరిస్థితుల్లోకి తీసుకొచ్చారు ఈ నాయకులు. తిరుపతి లడ్డు ప్రసాదం తిందామంటేనే ఆలోచించే పరిస్థితుల్లోకి ఈ నాయకులు తీసుకొచ్చారంటే ఎంత దారుణం. కేజీ నెయ్యి 320 రూపాయలకి లభ్యమవుతుంది అంటేనే సామాన్యునికి కూడా అర్థమవుతుంది అది ఎంత క్వాలిటీ ఉంటుందో.